ప్రజాపతికి ఇద్దరు భార్యలు, వినిత, కద్రువ. వినితకి గరుత్మంతుడు, అరూరుడు అనే పుత్రులు కలిగారు. కద్రువకి నాగ నాగజాతి పిల్లలుగా పుట్టారు. ఒకరోజు వారిద్దరూ ఒక గుర్రాన్ని దూరంగా నుంచి చూస్తూ ఉన్నారు. వినిత అది తెల్ల గుర్రమనియు దాని తోక తెల్లగా ఉందని, కర్దువాది తెల్ల గుర్రం కాని తోక నల్లగా ఉందని ఇద్దరు వాదులాడుతారు. ఎవరైతే ఓడిపోతే వారు జీవితాంతం బానిసగా ఉండాలని ఒక ఒప్పందం కుదుర్చుకుంటారు. అప్పుడు సాయంకాల సమయం చీకటి పడిందని ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి కర్దువ తన పిల్లలని ప్రేరేపిస్తుంది. మీరు గుర్రము యొక్క తోకకి చుట్టుకొని నల్లగా మారండని వారికి ఆజ్ఞాపిస్తుంది. అయితే ఇదంతయు తప్పని, తన పినతల్లిని అలా మోసగించరాదని వేడుకుంటారు. ఎవ అప్పుడు నాగజాతుల్లో ఒకడైన కర్కోటకుడు మాత్రం తల్లి మాటను విని ఆ ఆ రోజు రాత్రి ఎవ్వరు కంటపడకుండా వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా దూరంగా ఉంటాడు. తెల్లారి త మళ్ళీ వినత కద్రువ ఇద్దరు వచ్చి చూడగా గుర్రం తోక నల్లగా ఉందని వినత ఒప్పుకొని ఆమెకు జీవితాంతం బానిసగా ఉంటుంది. ఇట్లా కొన్ని రోజులు ఉండగా అప్పుడు ఎవరైతే తల్లి తన తల్లిని ఎదురించి ఉన్న తక్కిన నాగజాతి అంతా రాబోయే కాలంలో ద్వాపరయుగంలో ఒక సర్పయాగం వలన నాగజాతి మొత్తం నశిస్తుందని శాపమిస్తుంది. అప్పుడు నాగులందరూ ఆ యజ్ఞంలో సర్పయజ్ఞం చేయగా నాగజాతి మొత్తం నశిస్తుంది. అప్పుడు శివుని మెడలో ఉన్న వాసుకి ఆదిశేషుడైన విష్ణు యొక్క శేష తలంపు ఆ రెండు నాగులు కూడా యజ్ఞంలో పడిపోతుండగా అప్పుడు వారిద్దరు వేడుకుంటారు, స్వామి ఇలా అయితే ఈ లోకంలో సర్పజాతి మొత్తం నశిస్తుంది కదా అని వేడుకొనగా అప్పుడు వారిద్దరూ ఆ ఒక యజ్ఞాన్ని ఆపివేస్తారు. యజ్ఞాన్ని ఆపివేసి అది ఏ రోజు జరిగిందంటే శ్రావణ మాసము శుక్లపక్షమి పంచమి రోజున జరిగింది కాబట్టి దాన్ని మనం నాగపంచకంగా మనం పూజిస్తాము. ఆ రోజు మరలా నాగులందరికీ శక్తివంతమై సదాచారంతో మెలుగుతూ ఉన్నారు. ఇది ఒక పురాణ గాథ. దానికి మల్ ఇంకొక పురాణ గాథ కూడా ఉంది. విష్ణువు యొక్క శేషతలపైన ఆదిశేషుడు అతని సేవలకు మెచ్చుకొని ఒకరోజు విష్ణువుని ఆదిశేషుణ్ణి అడుగుతాడు, ఏమైనా వరం కోరుకో, నీకు ఇస్తాను అంటాడు. అప్పుడు ఆదిశేషుడు అంటాడు, ప్రతి మాసంలో వచ్చే శుక్ల పంచమి రోజున లేదా సంవత్సరంలో వచ్చే మార్గశిర పంచమి రోజైనా మా నాగులందరినీ భూలోకవాసులందరూ పూజించాలని వరం కోరుకుంటాడు. ఆ రోజటి నుంచి అది ఒక ఆచారంగా మారి మనము నాగపంచమిని జరుపుకుంటాము. ఇంకొక పురాణ గాథ ఉంది. ద్వాపరయుగము ద్వాపరయుగము అనంతరము పరీక్షిత్ మహారాజుని తక్షకుడు అనే పాము కాటు వేస్తుంది. అతని పుత్రుడైన జయమేజయుడు, నా తండ్రి ఎంత వీర పరాక్రమవంతుడే, అతడు ఒక సర్పం చేత చనిపోయాడే అని బాధపడుతూ ఎలాగైనా సర్పజాతిని మొత్తం నశింపజేయాలని కంకణం కట్టుకొని సర్పయాగాన్ని తలపెడతాడు. అప్పుడు ఆ ఒక వేద మంత్రోచ్చరణతే ఎక్కడెక్కడ ఉన్న నాగులందరూ గుట్టలుగా పుట్టలుగా ఒక్కొక్క సర్పాలు ఆ యజ్ఞగుండంలో పడి ఆహుతి అవుతూ ఉంటాయి. చివరికి ఇంకా రెండే రెండు నాగులు మిగులుతాయి. వాసుకి, ఆదిశేషుడు. వాళ్ళు దేవతా సర్పాలు, సాక్షాత్తు శివకేశవులకి ప్రియులైన వారు. అప్పుడు శివకేశవులు వచ్చి ఆ యొక్క యజ్ఞాన్ని ఆపి, ఇక ఇలా మొత్తం సర్పజాతిని నశింపచేయరాదు, అన్ని జాతులు ఈ లోకంలో సమాన హక్కు ఉంది అని కద్రువ వినతులకి స్నేహబంధాన్ని ఒప్పించి వారిలో ఉన్న వైరాన్ని తొలగించి నాగజాతిని గరుడ జాతిని రెండు సంరక్షిస్తూ లోకాన్ని సవ్యంగా సాగేలా చూసినది శ్రావణమాసము శుక్లపంచమి రోజున జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఇది ఒక నాగపంచమి జరుపుకోవడము హిందువుల సాంప్రదాయంగా మారింది. Thank you for watching my video. ప్రజాపతికి.